హలో నమస్తే అండి, welcome back to my channel Vasantha Creations. ఈరోజు మనము lining blouse cutting and stitching చూద్దాము. ముందుగా లైనింగ్ క్లాత్ వన్ మీటర్ క్లాత్ని చక్కగా వాష్ చేసి ఐరన్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఫోల్డింగ్ ఫోల్డింగ్ మన వైపు, ఈ ఓపెన్స్ అనేది ఆపోజిట్ వైపు ఉండేట్టు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ కొలత వచ్చేసి కింద అరంగుళం ఖర్చు. ముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. ఏ బ్లౌజ్కైనా ఇలాగే ఆది బ్లౌజ్తో, ఓన్లీ ఆది బ్లౌజ్తో, టేప్ కొలతలు కాదు, ఆది బ్లౌజ్తో ఎలా తీసుకోవాలో చూద్దాము. ఇలా ఫస్ట్ కింద అరంగుళం ఖర్చు తీసుకొని వీపు పొడవు చూసుకోవాలి. ఆది బ్లౌజ్ నుంచి వీపు పొడవు చూసుకొని ఎంత ఉందో కొలుచుకోవాలి. పద్నాలుగున్నర అంగుళాలు ఉంది. కింద అరంగుళం ఖర్చు కాకుండా ఓన్లీ వీపు పొడవు అంత మార్క్ చేసుకొని పైన అరంగుళం ఖర్చు పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి కరెక్టో కాదో చూసుకొని నెక్స్ట్ కొలత వెనక నెక్ డీప్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత వచ్చి నడుము లూజు చూడండి, ఇలా పట్టుకొని ఈ వెనక ఈ డాట్స్ కోసం కూడా ఒక అంగుళం కలుపుకొని చూసుకోవాలి. తర్వాత చంకడౌన్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఈ సైడ్ ఖర్చును పట్టుకొని చంకడౌన్ ఎంత ఉంది, ఆరు ఐదున్నర అంగుళాలు ఉంది. ఖచ్చితంగా ఈ చంకడౌన్ గీత ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ చంకడౌన్ గీత మీద చెస్ట్ లూజు ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ కంటే ఒక అరంగుళం కింద కరెక్ట్ మడిచి ఇక్కడ ఈ కుట్టు వరకు ఒరిజినల్, ఇది ఖర్చు చూసుకుంటే ఒకసారి తొమ్మిదిన్నర ఉంది, ఒక అంగుళన్నర ఖర్చు. ఇక్కడ కూడా అంతే, నడుము లూజు ఎనిమిదిన్నర ఉంది, ఒక అంగుళమేమో ఈ వెనక షేప్ డాట్స్ కోసం, మిగతా అంగుళన్నర ఖర్చు. సేమ్ చెస్ట్ లూజు నడుము లూజు ఒకేలాగా ఉంది ఈ బ్లౌజ్కి. తర్వాత సైడ్ నెక్ ఇలా చూసుకోవాలి. ముందుగా బ్లౌజ్ ఇలా మడతేసి షోల్డర్స్ పట్టుకొని చూడండి కరెక్ట్. ఈ బ్లౌజ్ ఆది బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజే, ఇది కొత్త బ్లౌజ్ ఏం సాగలేదు పెద్దగా. నెక్ ఇలా చూసుకోవాలి, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక్కోసారి కరెక్ట్గా ఏమీ రాదు. బ్లౌజ్ పాత బ్లౌజ్ అనుకోండి సాగి ఉంటుంది కాబట్టి నెక్ అసలు రాదు. చెస్ట్ లూజ్ని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది. తొమ్మిది అంగుళాలు వేసుకున్నాం అనుకోండి, చెస్ట్ లూజ్ ముప్పై ఆరు, ముప్పై ఆరులో నాలుగు భాగం తొమ్మిది అంగుళాలు. చెస్ట్ లూజ్ దగ్గర ఒక అర అంగుళం ఎక్స్ట్రా పెట్టుకుంటాం కాబట్టి తొమ్మిదిన్నర ఉంది దీనికి. ఇప్పుడు ముప్పై ఆరు అంగుళాలు అంటే ముప్పై ఆరు నుంచి ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై వరకు కూడా ఈ షోల్డర్ లూజ్ ఐదున్నర, చెస్ట్ లూజ్ రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది.
డీప్ నెక్ బ్లౌజులకి ఖచ్చితంగా ఇలా సరిపోతుంది ఎవరికైనా. ఈ చార్ట్ అనేది చెస్ట్ లూజు పట్టి సైడ్ నెక్ షోల్డర్ పెట్టుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ని బట్టి ఎంత పెట్టుకోవాలి అనుకునేది ఈ blouse side neck shoulder chart అనేది నేను ఇస్తాను తర్వాత బ్లౌజులకి. ప్రస్తుతం అయితే దీని కటింగ్ చూద్దాము. ఈ సైడ్ నెక్ వచ్చి రెండున్నర పెట్టాను, షోల్డర్ లూజ్ ఐదున్నర పెట్టాను. ఈ బ్లౌజు ఒక ఫిఫ్టీ ఇయర్స్ అబోవ్ ఆంటీకి. సో సేమ్ ఇలా ఇది ఈ గీత మీదే రానిస్తున్నాను బ్యాక్ నెక్. అదే కొంచెం ఎంగేజ్ వాళ్ళకి అనుకోండి, కొంచెం వెడల్పు రావాలి, బ్రాడ్ రావాలి నెక్. ఇప్పుడు మనం ఈ రెండున్నర పెట్టాం కదా, కింద కూడా రెండున్నరే పెట్టాను. మధ్యలో ఇప్పుడు నేను కట్ చేసేటప్పుడు ఇంకొంచెం లోపలికి ఒక పావంగళం లోపలికి రావాలి ఎంగేజ్ వాళ్ళ అయితే వాళ్ళ బ్లౌజ్కి అయితే. ఇది aunty blouse, fifty years above aunty blouse as it ఈజ్గా ఎలా రెండున్నర ఉంటే రెండున్నరే పెట్టాను కింద వరకు కూడా. ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. తప్పకుండా ఇక్కడ ఒక కట్ పెట్టుకోవాలి. ఇక్కడ ఈ వెనక టక్స్ దగ్గర ఒక కట్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కంప్లీట్గా అయిపోయింది. ఒకసారి ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాము. ఎయిట్ థర్టీ ఎనిమిదిన్నర ఉంది. కరెక్ట్గా అంత వచ్చిందో లేదో ఒకసారి చూసుకుందాం. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ చంక రౌండ్ గీసాం కదా, ఇటువైపు నెక్ వచ్చేట్టు ఈ బ్యాక్ నెక్ ఇందులోకి వచ్చేట్టు ఇలా సెట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్కి కింద ఒక రెండు అంగుళాలు మడిచి ఇలా పెట్టుకోవాలి క్రాస్గా. క్రాస్ కటింగ్ అయితే, అదే స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోవచ్చు. ఇలా కింద ఇది ఉన్న క్లాత్ హ్యాండ్స్కి సరిపోయే విధంగా చూసుకొని ఇలా క్రాస్గా పెట్టుకొని ఈ బ్యాక్ నెక్ దగ్గర పొడవుగా ఇలా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. యాజ్ టీజ్గా మిగతాదంతా ఎలా ఉందో అలా యాజ్ టీజ్గా మార్క్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇది ఖర్చు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఈ లైన్ మీదకి ఈ పొడవుగా లైన్ ఎందుకు గీసానంటే ఫ్రంట్ నెక్ మనం డ్రా డ్రాయింగ్ గీసేటప్పుడు ఎక్కడి వరకు అనేది తెలియాలి కదా, అందుకని పొడవుగా లైన్ డ్రా చేశాను. ఈ చంక్ డ్రాయింగ్ దగ్గర లో క్రాస్ ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేశాను. నెక్స్ట్ వచ్చి ఫ్రంట్ నెక్ బ్లౌజ్ ఉక్సు పట్టి వైపు తీసుకోవాలి, ఎప్పుడు కూడా కాజా పట్టి వైపు కాదు. ఈ పొడవు ఒకసారి చూసుకుందాము. ఫ్రంట్ పొడవు షేప్ పొడవు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకుందాం. ఉక్సు పట్టి వైపు కరెక్ట్గా ఇలా పెట్టి ఇలా చూసుకోవాలి. మరీ సాగదీసినట్టు కాకుండా ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి.
ఈ ఆంటీ బ్లౌజ్ అయితే ఫ్రంట్ నెక్ కొంచెం పైకే ఉంది, ఐదున్నరే ఉంది ఫ్రంట్ నెక్. మామూలుగా అయితే కొంచెం యంగేజ్ వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ బిలో వాళ్ళకి ఐదున్నర సరిపోదు, మినిమం ఆరు ఉండాలి ఫ్రంట్ నెక్, ఆరు ఆరున్నర కూడా ఉంటుంది. ఈ బ్లౌజ్కి అయితే ఐదున్నర ఉంది. పెద్దవాళ్ళకి ఫ్రంట్ నెక్ ఎప్పుడు కూడా డీప్ నెక్ పెట్టకూడదు, ఎందుకంటే వాళ్ళకి బ్లౌజ్ అసలు షోల్డర్ మీద ఆగదు, ముందుకు జారినట్టు అవుతుంది. కొంచెం ఫ్రంట్ నెక్ పైకి పెడితే అలా బాగుంటుంది నీట్గా. ఇక్కడ చూడండి ఒకసారి, ఇటువైపు ఉక్సు పట్టి వైపు రెండు అంగుళాలు పైకి, ఈ షేప్ డాట్ కోసం రెండున్నర దగ్గర ఒక మార్కు, అక్కడ నుంచి రెండున్నర దగ్గర ఇంకో మార్కు చేసి ఇటు సైడ్ ఖర్చు వైపుకు ఒక అంగుళన్నర పైకి మార్క్ చేసి ఈ నాలుగు మార్కులు కలిపేట్టు ఇలా షేప్ డ్రా గీసుకోవాలి. ఈ ఫ్రంట్ షేపు ఓన్లీ ఫ్రంట్ది ఎలాగో మళ్ళీ ఒక వీడియో చేసుకుందాము నీట్గా. ఇప్పుడు అర్థమైందా? ఇది లో క్రాస్ హాఫ్ ఇంచ్ తీసాను. ఈ కింద షేప్ డాట్ అనేది ఉక్సు పట్టి వైపు నుంచి రెండున్నర దగ్గర ఒక మార్క్ చేయాలి. అక్కడ నుంచి షేప్ డాట్ కోసం ఒక రెండు అంగుళాలు అక్కడ ఒక మార్క్ చేయాలి. ఇటు సైడ్ ఖర్చు వైపు ఏమో ఒక అంగుళం పైకి ఒక మార్క్ చేసి ఇలా షేప్ డ్రా తీసుకోవాలి. ఈ కింద షేప్ డ్రా తీసుకొని ఈ రెండున్నర దగ్గర ఇప్పుడు మనం కింద మార్క్ చేసాం కదా, ఆ రెండింటి దగ్గర టక్స్ పెట్టుకోవాలి. ఓకే, అయిపోయింది. ఇక్కడ కొంచెం ఒక పావించులా లేపేస్తే నెక్ లూజ్ రాకుండా ఉంటుంది. ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసి చూసుకుందాము. ఈ చంక డ్రాయింగ్ దగ్గర కరెక్ట్గా హాఫ్ ఇంచ్లో క్రాస్ వచ్చిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. నెక్ అంతా పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసుకొని ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఈ కింద ఉన్న ఎగుడు దిగుళ్ళన్నీ కరెక్ట్గా సమానంగా కింద కట్ చేసుకోవాలి ముందు. ఈ లైనింగ్ పీసు తప్పకుండా వాష్ చేసి తీసుకోవాలి. ఐరన్ చేసినా చేయకపోయినా వాష్ చేసి కరెక్ట్గా మనం నాలుగు పక్కల సమానంగా పట్టుకొని లాగితే బాగానే ఉంటుంది. ఈ హ్యాండ్స్ తిరగలు తిప్పి ఇలా ఎలా ఉందో యాజ్ it ఈస్గా హ్యాండ్ అలా పెట్టుకోవాలి. కింద పైపింగ్ అయితే ఒక పావు అంగుళం ఉంటే చాలు. మడిచి చేతి పని చేయడానికి అయితే ఒక అంగుళం వదలాలి క్లాత్. ఇది పైపింగ్ బ్లౌజ్ కాబట్టి ఒక పావు ఇంచే ఉంచాను. ఈ హ్యాండ్ క్రాస్ డౌన్ ఎక్కడ పూర్తి పొడవు ఎంత అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని యాజ్ it ఈస్గా దాన్ని ఫాలో అయిపోకుండా ఒకసారి టేప్ పట్టుకొని చూసుకోవాలి ఎంత పొడవు ఉంది అన్నది. ఖచ్చితంగా టేప్ చూడండి ఒకసారి, ఎనిమిది అంగుళాలు ఉంది. ఇక్కడ కూడా ఎనిమిది అంగుళాలు పెట్టి మూడున్నర ఉండాలి క్రాస్ డౌను. ఒకవేళ బ్లౌజ్కి ఎక్కువ తక్కువ ఉన్నా కానీ మనం సరిచేసి పెట్టుకోవాలి. ఒక్కోసారి ఆది బ్లౌజ్కి నాలుగు అంగుళాలు ఉంటుంది, లేదా రెండున్నరే ఉంటుంది, అలా పెట్టకూడదు. థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్కి మినిమం మూడున్నర క్రాస్ డౌన్ ఉండాల్సిందే ఖచ్చితంగా. దీన్ని బట్టి మనం ఖచ్చితంగా టేప్ కొలతలతో బ్లౌజ్ నేర్చుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ బాడీ మెజర్మెంట్స్తో నేర్చుకుంటే ఎప్పుడైనా ఈ ఆది బ్లౌజ్తో కుట్టేటప్పుడు కూడా మనకి అసలు బ్లౌజ్ అనేది చెడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే ఎంత సైజు వాళ్ళకి ఎంత పెట్టాలి అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. ఈ క్రాస్ డౌన్ ఎంత పెట్టుకోవాలి, చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి, సైడ్ నెక్ షోల్డర్ ఎంత పెట్టాలి అనేది టేప్ కొలతలతో పర్ఫెక్ట్గా నేర్చుకున్నప్పుడు మాత్రమే మనకు ఐడియా ఉంటుంది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా లో క్రాస్ తీసుకోవాలి హ్యాండ్స్కి కూడా. ఈ లో క్రాస్ తీసిన వైపు ఫ్రంట్ పార్ట్కి వచ్చేట్టు జాయింట్ చేసుకోవాలి ఒక హాఫ్ ఇంచు. చూడండి ఇది ఏ షేప్లో ఉందో, ఇలా ఈ షేప్లో తీసుకోవాలి. ఇటువైపు ఒక చిన్న టక్స్ పెట్టుకుంటే లో క్రాస్ తీసిన వైపు మనకు అర్థమవుతుంది. ఇది ఒరిజినల్ క్లాత్. ఇప్పుడు మన లైనింగ్ పీసులు కట్ చేసాం కదా, యాజ్ టీజ్గా దాని మీద పరిచి కొంచెం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఆది బ్లౌజ్ కంటే కూడా పర్ఫెక్ట్ టేప్ మెజర్మెంట్స్తో తీసుకోవడం మనకి చాలా బెస్ట్. ఇలా back part, front part, hands మూడు కూడా ఈ లో క్రాస్ తీసిన వైపు ఒక చిన్న మార్క్ చేశాను గుర్తుండటం కోసం. ఇలా పరుచుకొని కట్ చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, లూజు లూజ్ కాదు ఎక్స్ట్రా పెట్టాను క్లాత్, ఒరిజినల్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకుంటే మనకి జాయిన్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఉన్నా సరిపోతుంది. జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్తో కటింగ్ చూడటానికి నీ త్వరగా అయిపోయినట్టు ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఏ తేడా లేకుండా బొటిక్ స్టైల్లో లాగా కుదరాలి అంటే ఖచ్చితంగా టేప్ కొలతలతో నేర్చుకుంటేనే. కానీ చాలామంది ఇలా ఆది బ్లౌజ్తో కట్ చేయడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. బాగా ప్రాక్టీస్ అయిన వాళ్ళకైతే బాగానే ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పర్ఫెక్ట్గా టేప్ కొలతలతో నేర్చుకోవడమే బెస్ట్ సజెషన్ నాకు తెలిసైతే. ముందు టేప్ కొలతలతో నేర్చుకుంటే ఆ తర్వాత మీ ఇష్టం ఎలా అయినా కుట్టుకోవచ్చు, కానీ టేప్ కొలతలతో మాత్రం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. మన నెక్స్ట్ క్లాసుల్లో అలా చెప్పుకుందాము. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేద్దాము. ఇది కూడా సేమ్ ఈ బ్లౌజు క్రాస్ బెల్ట్ ఎంత ఉందో అంత పెట్టి కట్ చేసుకోవడమే. కుట్టే విధానం చూద్దాము. ఈ షేప్ డాట్స్ ముందైతే మొత్తం లైనింగ్ ఒరిజినల్స్ జాయిన్ చేసేసుకున్నాను. ఈ లో క్రాస్ ఎలా సరిగ్గా ఉందా లేదా మొత్తం పర్ఫెక్ట్గా ఒకసారి చూసుకొని కట్ స్టిచ్చింగ్ మొదలు పెట్టుకోవడమే. ఈ ఫ్రంట్ పార్ట్కి ముందు షేప్ డాట్స్ వేసుకుందాము. ఇలా షోల్డర్ మధ్య భాగం నుంచి పట్టుకొని మనం ఎంతైతే మార్క్ చేసామో ఒక అంగుళమే, కరెక్ట్గా రెండు అంగుళాల గ్యాపే నేను ఫ్రంట్ టక్స్కి తీసింది. ఫ్రంట్ టక్స్ కోసం ఈ ఫ్రంట్ టక్స్ పొడవు వచ్చేసి కూడా రెండు అంగుళాలే. ఈ టక్స్ బాగా పొడవు పెడితే ఫ్రంట్ షేప్ పాయింటెడ్గా వస్తుంది. అలా అందరికీ నచ్చదు, పెద్దవాళ్ళకైతే అస్సలు పెట్టకూడదు. అలా రెండు అంగుళాల పొడవుకు మించి పెట్టకూడదు ఈ షే ఈ ఫ్రంట్ షేపు డాట్ పొడవు.
ఇది మధ్యలో టక్స్ కూడా ఒక రెండు రెండున్నర అంగుళాల పొడవు పెట్టుకుంటే చాలు. మూడో టక్స్ ఇది పట్టుకొని ఫస్ట్ మనం వేసిన పెద్దది పట్టుకొని పెద్ద టక్స్ ఇలా వేసుకోవాలి. అయిపోయింది. ఇలా వస్తుంది. దీనికి కూడా అంతే సేమ్. ఈ మూడు టక్స్కి మధ్యలో మినిమం రెండు అంగుళాల గ్యాప్ ఉండాలి, ఒక టక్స్కి ఒక టక్స్కి మూడు వైపులా కూడా, అప్పుడు బాగుంటుంది. ఇది ఈ టక్స్ పట్టుకొని ఈ మూల నుంచి ఇలా సమానం చేసి ఇలా వేసుకోవాలి. ఈ నేను చెప్పిన దాంట్లో ఏ పాయింట్ అర్థం అవ్వకపోయినా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేస్తాను. ఇదైతే నేను కొంచెం ఫాస్ట్ మోడ్లోనే పెట్టాను, కటింగ్ స్టిచ్చింగ్ అని ఒకే దాంట్లో పెట్టుకున్నాం కాబట్టి. ఈ ఒరిజినల్ కాకుండా ఈ డమ్మీ పీస్లు నాలుగు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి ఒకసారి క్రాస్ బెల్ట్ కుట్టే విధానం. ఈ ఒరిజినల్ వైపు ఇలా ఒరిజినల్ పెట్టుకోవాలి. ఈ లైనింగ్ పీసులు రెండు ఉన్నాయి కదా, ఈ రెండు సమానంగా పెట్టుకొని ఇవేమో అడుగును పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా సమానంగా ఇలా పేర్చుకొని రెండు లైనింగ్ పీసులు అడుగున, తర్వాత బాడీ పార్ట్ పైన ఒరిజినల్ క్రాస్ బెల్ట్ పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఈ క్రాస్ బెల్ట్ని రెండు మూడు మూడు రకాలుగా నాలుగు రకాలుగా కూడా కుట్టొచ్చు. నేను ఈజీగా త్వరగా ఏదైపోతుందో ఎక్కువ అది అదే కంటిన్యూ చేస్తాను. నాకు ఇది ఇలా చాలా బాగా నచ్చుతుంది, ఈజీగా త్వరగా అయిపోతుంది, నీట్గా ఉంటుంది చూడటానికి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి గోతో ఇలా ప్రెస్ చేసి ఎడ్జ్ కుట్టు వేసుకోవాలి. ఎడ్జ్ కుట్టు అంటే చూడండి ఇంకో ఇలాగా బాగుంటుంది నీట్గా ఇలా వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇలా కింద వైపు ఈ ఒరిజినల్ పార్ట్ని ఒక పావించు లోపలికి మడిచి ఈ లైనింగ్ పార్ట్ని అడుగునున్న ఈ పీస్ని దీన్ని కూడా ఒక పావించు లోపలికి మడిచి ఇలా కుట్టు వేసుకుంటే అయిపోతుంది. ఈ క్రాస్ బెల్ట్ని చాలా టైం పెట్టి లోడింగ్ చేసి ఈ పైన బాడీ పార్ట్ అంతా దీని మధ్యలోకి పంపించి అలా కుడుతూ ఉంటారు. అది కూడా నాకు వచ్చు, కానీ చాలా టైం పడుతుంది అది. దీనికంటే కొంచెం ఎక్కువసేపు పడుతుంది టైము. ఇలా ఈజీగా అయిపోతుంది, నీట్గా ఉంటుంది కాబట్టి నేను ఇలా ప్రాక్టీస్ చేసుకుంటాను. నాకు ఫస్ట్ నుంచి ఇదే అలవాటు, ఇది చాలా బాగుంటుంది. ఓకే చూడండి ఎంత బాగుందో, అసలు ఎక్కడ కొంచెం కూడా లూజ్ లూజ్ తిత్తులు కూడా లేకుండా చాలా బాగా వస్తుంది. ఇలాగా కొత్త వారికి కూడా ఈజీగా అర్థమవుతుంది ఇలా క్రాస్ బెల్ట్ కుట్టుకోవడం. మళ్ళీ ఒకసారి చూడండి, యువతల పార్ట్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు అడుగు వైపు ఒరిజినల్ పెట్టాను, ఈ లైనింగ్ పీసులు రెండు ఇటు ఇటు పై వైపు పెడతాను ఈ పార్ట్కి. ఈ ఫ్రంట్ షేప్ డాట్స్ వేసుకునేప్పుడు క్రాస్ బెల్ట్ కుట్టుకునేప్పుడు ఖచ్చితంగా కుడి ఎడమ భాగాలు రెండు ఇలా ఆపోజిట్లో ఉండేట్టు, రెండు పార్ట్స్ ఒకే వైపు కుట్టకూడదు. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు చేసే ముందు పొరపాటు అదే.
ఇలా పెట్టుకోవాలి. జాయింట్ చేసి కింద ఇలా మడిచి కుట్టుకుంటే సరిపోతుంది. చూడండి, రెండు పార్ట్లు కుట్టిన తర్వాత ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. ఇవి రెండు ముందు కుట్టుకునే ముందు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని కాజా పట్టి ఈ ఫ్రంట్ పార్ట్లో మన కుడివైపు భాగానికి కాజా పట్టి వేసుకోవాలి. అదొకటి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇలా మనం పెట్టుకొని చూసుకుంటే కుడివైపు వచ్చే భాగానికి కాజా పట్టి ఉంటుంది. రెండున్నర లేదా మూడు అంగుళాల వెడల్పుతో లైనింగ్ పీసు ఒరిజినల్ పీసు రెండు తీసుకొని ఇలా ముందు అడుగు భాగాన్ని వేసి కుట్టుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూసి గమనించండి. లైనింగ్ పీసు ఒరిజినల్ పీసు రెండు వేశాను, ఎందుకంటే కాజా పట్టి ఎప్పుడు కూడా కొంచెం మందం ఉండాలి. మూడు అంగుళాల వెడల్పు వెడల్పు కూడా తీసుకోవచ్చు. ఈ కాజా పట్టి అనేది కొంచెం వెడల్పుగా వేసుకోవడం ద్వారా ముందు చాలామందికి గ్యాప్స్ వస్తూ ఉంటాయి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర, అలా రాకుండా ఉంటుంది ఇది కొంచెం వెడల్పు పెట్టుకుంటే. ఇలా కుట్టు వేసుకోవడమే. నేను చూపించే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ విధానం కూడా చాలా ఈజీగా కొత్త వారికి ఈజీగా అర్థమయ్యే విధిగా విధానంగా ఉంటుంది. తప్పకుండా చూసి నేర్చుకోండి. ఒకసారి ఆది బ్లౌజ్తో చూస్తున్నాను కరెక్ట్గా అంత ఉందో లేదో, యాజ్ it ఈజ్గా అంతే ఉంది. పెద్దవాళ్ళ బ్లౌజులకి కొంచెం ఉక్సు పట్టి కాజాపట్టి పొడవు ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకి ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి. కొంచెం ఫిఫ్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి మొత్తానికి బ్లౌజులు ఇలాగే ఉంటాయి. ఇప్పుడు ఉక్సు పట్టి మన బాడీ పార్ట్ మీద చూసుకుంటే ఎడమ వైపు, మన ఎడం చేతి వైపు ఉండే పార్ట్కి ఉక్స్ పట్టి ఉంటుంది. ఉక్సు పట్టిని ఇలా కింద నుంచి పైకి బ్లౌజ్ పై వైపు ఈ పార్ట్ ఒరిజినల్ పార్ట్కి పై వైపు జాయిన్ చేసుకొని తిప్పి ఇలా ఎడ్జ్ కుట్టు కుట్టుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మడిచి ఇంకొకసారి మడిచి కుట్టు వేసుకోవడమే. ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను షార్ట్ వీడియోస్లో కూడా పోస్ట్ చేశాను ఆల్రెడీ, అర్థం కాకపోతే అవైనా చూడండి. ఈ రెండు సమానంగా ఉన్నాయో లేదా కంపల్సరీగా చూసుకోవాలి నెక్ జాయిన్ చేసే ముందు. కరెక్ట్గా ఉన్నాయి, ఇలా ఉంటుంది చూడండి. ఒకదాని మీద ఒకటి పెట్టి చూస్తే ఫ్రంట్ నెక్ ఎంత రౌండ్గా వచ్చిందో. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుందాము. ఈ ఫ్రంట్ పార్ట్స్కి షేప్ డాట్స్, క్రాస్ బెల్ట్, ఉక్సు పట్టి, కాజా పట్టి అన్నీ కుట్టుకోవడం అయిపోయిన తర్వాత మనం షోల్డర్స్ జాయిన్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది బ్లౌజ్ కుట్టడం. ముందే షోల్డర్ జాయిన్ చేసామనుకోండి ఫస్టే, ఇదంతా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పర్వాలేదు, మనకి కుడి ఎడమ భాగాలు అర్థం కాలేదు అనుకునే వాళ్ళు ఫస్టే షోల్డర్ జాయిన్ చేసుకొని తర్వాత కూడా ఈ క్రాస్ బెల్ట్, ఉక్సు పట్టి, కాజా పట్టి అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేస్తాను. షోల్డర్ జాయింట్ దగ్గర తప్పకుండా రెండు కుట్లు వేసుకోవాలి.
ఇక్కడ ఓవర్లాక్ కావాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్కి నెక్ పైపింగ్ వేసుకుందాము. ఈ వై ఏది కలుస్తుందో అది. ఈ బ్లౌజ్ మీద వైట్ డాట్స్ ఉన్నాయి. నేను వైట్ ఆప్ పట్టు క్లాత్, ఇది జాస్మిన్ పట్టు క్లాత్, మీటర్ వన్ ఎయిటీ రూపీస్ది. ఒక్కొక్క మీటర్ తీసుకుంటాను. మీటర్ క్లాత్ అనుకోండి మనకి అసలు జాయింట్లు పడకుండా కరెక్ట్గా మీటర్ క్లాత్ తీసుకొని ఆ మూల నుంచి ఈ మూల వరకు ఇలా మడిచి కట్ చేసుకుంటే పొడవు పీసులు వస్తాయి, మనకు జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు ఇది చూడండి, ఒకటే పీసు, జాయింటే లేదు దీనికి. ఇలా బాగుంటుంది పైపింగ్ వేసుకోవడానికి జాయింట్ లేకుండా ఉంటే. పావంగళం ఖర్చుతో జాయింట్ చేసుకోవాలి. ఇది పైపింగ్ అనేది మీకు ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉన్నాను కదా. ఇప్పుడు బ్లౌజులకైనా డ్రెస్సులకైనా ఈ థ్రెడ్ పైపింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి దానికి పైపింగే అడుగుతున్నారు కస్టమర్స్. తప్పకుండా ఇది నీట్గా ప్రాక్టీస్ చేసుకోండి. బ్లౌజ్కి అయితే మొత్తం జాయింట్ చేసిన తర్వాత అన్ని పక్కల కరెక్ట్గా సమానంగా పావంగళం గ్యాప్ తోటి పావంగళం ఖర్చుతో మనం జాయింట్ చేసామా లేదనేది ఒకసారి చూసుకొని చిన్న చిన్న కట్స్ క్రాస్గా ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఈ థ్రెడ్ ఇలా మనం ఇందాక వేసిన కుట్టు మీద పెట్టుకొని థ్రెడ్ పైనే ఉండాలి. ఇలా మడుచుకొని కొంచెం టైట్గా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇది మనం టైట్గా ఇలా పట్టుకునే విధానంలోనే ఉంటుంది. బొటన వేలు ఎప్పుడూ అడుగు వైపు ఉండాలి, మిగతా నాలుగు వేళ్ళు పై వైపు ఉండి మనం ఇలా పట్టుకుంటే నీట్గా కుదురుతుంది. కుట్టడానికి పైపింగ్ వేయడానికి ముందు మనం పట్టుకునే విధానంలోనే ఉంటుంది. పట్టుకునే విధానంలో టైట్గా పట్టుకొని లాగి లూజ్ లేకుండా కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. పైపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, తప్పకుండా నేర్చుకోండి. చక్కగా ఇది ప్రాక్టీస్ చేసుకుంటే మీరు నీట్గా స్టిచ్ చేసుకుంటే కొంచెం మన ఎక్కువ ఛార్జ్ చేయొచ్చు. కనీసం తీసుకున్న డబ్బులకి కుట్టించుకున్న వాళ్ళకి కూడా, కుట్టించుకునే కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ ఓన్ బ్లౌజులు కుట్టుకున్నా సరే ఇలా పైపింగ్ వేసి కుట్టుకుంటే నీట్గా ఉంటుంది, చేతి పని చేసే పని ఉండదు. ఒకవేళ ఆపట్టు క్లాత్ లేదనుకోండి, సేమ్ బ్లౌజ్ పీస్లో దాంతో కూడా పైపింగ్ వేసుకోవచ్చు. కాటన్ బ్లౌజులకైతే ఖచ్చితంగా కాటన్ పీసులతో వేసుకోవచ్చు. నేను నిన్న షార్ట్ వీడియో పెట్టాను. నేనైతే డైలీ వేర్ బ్లౌజులు కూడా అలాగే వేస్తాను, పైపింగే వేస్తాను. సేమ్ ఆ పట్టు కాకపోయినా సేమ్ అదే బ్లౌజ్ పీస్లో పీస్తో పైపింగ్ వేస్తాను. Fifty rupees extra charge piping వేసినందుకు, మామూలు ఛార్జ్ కంటే. ఇప్పుడు డబల్ కుట్టు వేసుకుందాము.
ఈ డబుల్ కుట్టు కూడా కరెక్ట్గా ఒకే లెంత్ తోటి ఇప్పుడు పావంగుళం గ్యాప్తో మనం మొదలు పెడితే మొత్తం అదే రావాలి. బ్లౌజ్ అంతా కూడా ఈ పైపింగ్ వెంట ఒక్క పావంగుళం ఖర్చుతోటి, అడుగున ఖర్చు ఉంది కదా, అడుగు చూసుకుంటూ అది పడేట్టు కరెక్ట్గా చేతి పనితో పని లేకుండా సరిపోతుంది. మాకు ఈ కుట్టు అవసరం లేదు, మేము హెమ్మింగ్ చేసుకుంటాము అంటే మీ ఇష్టం, చేసుకోవచ్చు అలా కూడా. హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేశాను. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాము. ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, షోల్డర్ దగ్గర ఖర్చు ఎప్పుడు కూడా వెనక వైపుకు ఉండాలి, బ్యాక్ పార్ట్ వైపుకి. ఇక్కడ కరెక్ట్గా ఈ సెంటర్ డాట్ అనేది ఈ షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకొని ఇలా ఎగ్జాక్ట్గా చూసుకొని ఇలా పెట్టుకుంటూ వచ్చి మనం కుట్టు మొదలు పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. కొంతమంది అయితే ఇప్పుడు హ్యాండ్కి మనం పైన షోల్డర్ దగ్గర ఒక మార్క్ పెట్టాం కదా, అది షోల్డర్ జాయింట్ దగ్గర ముందే కుట్టు వేసుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఫ్రంట్ వైపుకి, మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేసి బ్యాక్ వైపుకి స్టిచ్ చేసుకుంటారు కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఓకే, అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే స్టిచ్ చేస్తాను. ముందు కటింగ్ అనేది నీట్గా వస్తే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చాలా ఈజీ అండి. కటింగ్ కంటే స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, కటింగ్ అనేది ముందు నీట్గా వస్తాయి. నడుముకు కూడా పైపింగ్ వేశాను, హ్యాండ్స్కి, నడుముకి, నెక్కి మొత్తం పైపింగే వేశాను. చేతి పనితో పనే లేదు, ఓన్లీ ఉక్సులు కాజాలు పెట్టుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ ఒకసారి చూసుకొని కరెక్ట్గా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అక్కడ మొదలు పెట్టుకోవాలి కుట్టు. తర్వాత ఆర్మ్ హోల్ లూజ్ చూసుకోవాలి ఒకసారి. ఇదంతా మనం కరెక్ట్గా చూసి కట్ చేసుకుందే, కానీ తప్పకుండా సైడ్ జాయింట్ అప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఈ రెండు కుట్లు కరెక్ట్గా కలిసేట్టు పట్టుకొని ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిదిన్నర ఉంది దీనికి, కరెక్ట్గా అక్కడ మార్క్ చేసుకొని మళ్ళీ ఈ చివర ఈ చివర ఒకసారి ఆది బ్లౌజ్ పట్టుకొని ఎంత ఉందో చూసుకోవాలి. నడుము లూజు ఎంత ఉందో చూసుకొని డీస్తో మార్క్ చేసుకొని ఇలా కుట్టు వేసుకుంటే నీట్గా వస్తుంది. ఇలా ప్రతి చోట మనం ఆది బ్లౌజ్తో కుట్టేటైతే ఆది బ్లౌజ్ చేతిలోనే ఉండాలి పర్ఫెక్ట్గా. ముందు ఆది బ్లౌజ్ మనకి ఎవరైనా ఇచ్చేప్పుడు ఆ బ్లౌజ్ కరెక్ట్గా ఉందో లేదో మనం చెక్ చేయాలి. వాళ్ళని ఒక చో ఒకసారి మన దగ్గరే వేసుకొని చూడమని. చాలామందికి బ్లౌజ్కి అయినా చిన్న చిన్న లోటుపాట్లున్నా వాళ్ళకి చెప్పడం తెలీదు. ఇప్పుడు టైలరింగ్ చేసే వాళ్ళకి చిన్న చిన్న ఏమన్నా నెక్ లూజ్ అయినా మెడ జారుతున్నా తెలుసుకుంటారు చూడగానే.
మామూలుగా చాలామంది కస్టమర్స్కి తెలియదు అసలు ఆ బ్లౌజ్లో ఏమి లోటుపాట్లు ఉన్నాయో. నేనైతే ఆది బ్లౌజ్తో స్టిచ్ స్టిచ్ చేయాలి అంటే ఖచ్చితంగా నా ముందు వేసుకొని చూడాలి వాళ్ళు. చూసిన తర్వాతే, నేను చూసిన తర్వాత ఆ బ్లౌజ్ తీసుకుంటాను. లేకపోతే మ్యాక్సిమం నేను కుట్టే అన్నీ కూడా బాడీ మెజర్మెంట్స్తోనే ఉంటాయి. నాకు అసలు అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా సైజ్ జాయిన్ చేసుకుంటే అయిపోతుంది. ఓకే అండి, ఉంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.